హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం మెంతి కూర పప్పు ఎలా చేయాలో నేర్చుకుందామండి. చాలామందికి తెలిసుంటుంది, కానీ నా స్టైల్లో నేను ఇలా చేసుకుంటూ ఉంటాను.
ఇక్కడ నేను
కందిపప్పుని చిన్న గ్లాస్తో ఒక రెండు గ్లాసులు వేసుకుంటున్నానండి. దాన్ని బాగా కడిగేస్తున్నాను వాటర్లో, ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకొని ఉంటాం కదా. సో మనం ఏం చేయాలంటే వాటిని బాగా శుభ్రం చేసుకోవాలి. తర్వాత మనం వీటిని ఒక రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత ప్రాసెస్లోకి వెళ్దాం. కందిపప్పులోకి మనం చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసుకుందాం. ఇక్కడైతే నేను వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. అలాగే కారానికి సరిపడే పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఆనియన్ కూడా తీసుకున్నాను. రెండు టమాటాలు తీసుకున్నాను. ఇక్కడ నేను పసుపు వేస్తున్నానండి ఇందులోకి, ఎందుకంటే పసుపు వేయడం వల్ల కలర్ వస్తుంది. అలాగే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదండి, యాంటీబయాటిక్గా ఉపయోగపడుతుంది కదా పసుపు మనకి. సో నేను ఇక్కడ ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా నేను ఇందులోకి వేస్తున్నాను. ఉప్పు కూడా వేసాను. అలాగే ఇక్కడ చూపించినటువంటి ఇంగ్రీడియంట్స్ని మనం కట్ చేసి ఇందులోకి వేసుకుందాం కుక్కర్లోకి. నేను కుక్కర్లోనే చేస్తానండి. చాలామంది అయితే ఫస్ట్ కందిపప్పును ఉడికించుకున్న తర్వాత చేస్తారు, కానీ అది టేస్ట్ ఉండదు. ఇలా చేస్తేనే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా దీన్ని ట్రై చేయండి. నేను టమాటో ఒకటే చేస్తు వేస్తున్నానండి. కొందరైతే మనకి ఎంతో ఇష్టమైన వంకాయ కూడా వేస్తారండి, అది కూడా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ట్రై చేస్తారని ట్రై చేసి చూడండి. మా ఇంట్లో వంకాయ వేస్తే తినరు, సో నేను అందుకని వంకాయ వేయడం లేదు, పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. మీకు కారానికి సరిపడేంత పచ్చిమిరపకాయలు వేసుకోండి, మళ్ళీ ఎక్కువగా వేసుకున్నా బాగోదు, ఎందుకంటే మనం క్వాంటిటీని బట్టి వేసుకోవాలి కదండి. కారంగా తినడం ఆరోగ్యానికి కూడా మంచిది కాదు కదా. సో నేను అందుకని కొంచెం తక్కువగానే వేస్తున్నాను. ఇక్కడ మెంతి కూర తీసుకున్నానండి నేను. మెంతి కూర చాలా ఫ్రెష్గా ఉంది. దీన్ని కూడా ఒక రెండు మూడు సార్లు మనం వాటర్లో కడిగేసుకుందాం. కడిగేసుకున్న తర్వాత కట్ చేసుకొని మళ్ళీ మనం కుక్కర్లోకి వేసుకుందామండి. కడగకపోతే అది మన్నంతా ఉంటుంది కదండి, అందుకే రెండు మూడు సార్లు మనం కడుక్కోవాలి. కొంచెం ప్రాసెస్ కొంచెం పెద్దదే, కానీ మనం ఓపికగా చేసుకోవాలండి ఏ పనైనా. ముఖ్యంగా ఆకుకూరల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అందులో చిన్న చిన్న పురుగులు ఉంటాయి. సో మనం తీసుకున్నప్పుడు చక్కగా క్లీన్ చేసుకొని మనం వాడుకునేటప్పుడు వాటర్లో కడిగేసుకొని మనం వాడుకోవాలి. ఇక్కడ నేను ఇంకొకసారి కడుగుతున్నాను.
కడిగేసుకునే దాన్ని మనం కట్ చేసుకొని కుక్కర్లోకి వేసుకుందామండి. కట్ చేసుకొని వేసుకుంటే అది ఆకులాకులు లేకుండా ఎంచక్క పప్పు బాగుంటుంది. ఇందులోకి వేసేసాను నేను కుక్కర్లోకి. నేను ఒక చిన్న కట్ట తీసుకున్నానండి. నేను ఒక నలుగురికి సరిపడే అంత చేస్తున్నాను. సో ఒక చిన్న కట్ట తీసుకున్నాను. ఇందులో వాటర్ వేస్తున్నానండి. మనకి ఎంత కావాలో వాటర్ చూసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేయకూడదు, అలాగే మరీ తక్కువ కూడా వేయకూడదండి. దీనికి మునిగేటట్టు కొంచెం అలా పైన మనకి తేలుతూ కనిపించేటట్టు వేసుకుంటే చాలు. ఒక రెండు చెంబులు నీళ్ళు వేసుకు ఇందులోకి వేసేసానండి వాటర్ కూడా. ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు దీన్ని ఉడికించుకుందాం. లేదంటే మూడు విజిల్స్ వేయించుకున్నామంటే పప్పు కొంచెం మెత్తగా వస్తుంది. అప్పుడు మనం ఎనపడానికి ఈజీగా ఉంటుంది. సో మీ ఇష్టం అండి, రెండు విజిల్లన్నా వేయించుకోండి, లేదంటే మూడు విజిల్లన్నా వేయించండి. మూడు విజిల్స్ వేయిస్తే పప్పు చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను వాటర్ని సపరేట్ చేస్తున్నానండి. ఎందుకంటే మనకి పప్పు ఎనుపుకునేటప్పుడు వాటర్ ఉంటే అది మీదకి ఎగురుతుంది. సో కాబట్టి మనం ఏం చేయాలంటే వాటర్ని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ పప్పు గిత్తి క్లీన్ చేసుకొని మనం పప్పుని బాగా ఎనుపుతున్నాము. ఇలా ఎనపడం వల్ల ఏమవుతుందంటే అందులో ఉండే మనము ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, అవి బాగా స్మాష్ అయ్యి బాగా మనకి టేస్ట్ వస్తుంది. కాబట్టి మనం పప్పుని బాగా తిప్పుకుందాం. అక్కడ మిగిలిన వాటర్ని మనం ఇందులోకి వేసేసుకున్నాం. ఇప్పుడు పప్పుని మనం వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీనికి తిరవాత పెట్టుకుందామండి. చూడండి ఎంత బాగొచ్చిందో మన పప్పు. మరీ తిక్కుగా లేకుండా మరీ పల్చగా లేకుండా బాగుంది. ఇక్కడ కడాయి పెట్టుకునేసి అందులోకి కొంచెం ఆయిల్ వేసుకున్నాం. అలాగే ఆవాలు కూడా వేసుకున్నాం. అలాగే కొంచెం జీరా వేసుకుంటున్నాను. జీరా వేయడం వల్ల ఏంటంటే మనకి డైజెషన్ బాగా అవుతుంది. అలాగే పప్పుకు కూడా మనకి టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ని కూడా ఇందులోకి వేసేసుకుందాం. తర్వాత ప ఒట్టిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకొని దీన్ని బాగా వేగి కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం పప్పులోకి వేసేసుకుందామండి. మనం చేసుకున్న పప్పు రెడీ అయిపోతుందండి. నా స్టైల్లో నేను ఇలా చేసుకుంటానండి. మీ స్టైల్లో ఎలా చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నా పప్పు నచ్చితే గన మీరు ఒక లైక్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి, చేయండి. నా పప్పు రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఇంట్లో నాకు కామెంట్ చేయండి. నా స్టైల్లో నా పప్పు ఇది అండి. ఈ పప్పు కాంబినేషన్కి నేను రైస్ తీసుకున్నాను. వేడి వేడి రైస్కి ఈ పప్పు వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే వేరే లెవెల్లో ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.